మా అమ్మ, మా నాన్న, మా మేనమామ, మా పాప శ్రీనిధి, మా మిస్సెస్ శశికళ, నేను, మా చెల్లె కావ్య అండ్ నవ్య, మా పెద్ద తమ్ముడు సురేష్ అండ్ చిన్న తమ్ముడు. మా అమ్మ మా మామకి రాఖీ కట్టింది ఫ్రెండ్స్. నేను రాఖీ కడతారా వీడియో చూసి నాది కూడా అన్నది. సో నేను వీడియో తీయడం జరిగింది. చూడండి, రాఖీ కడుతుంది.
మమ్మీకి వీడియో కాల్ చెయ్యి.
మమ్మీ వాళ్ళు కట్టేసింది.
చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్, ఇలా అందరితో కలిసి పండుగను సెలబ్రేట్ చేసుకున్నందుకు. చూడండి, మా చెల్లె మా నాన్నకి రాఖీ కడుతుంది. అలాగే మా మామకు కూడా కడుతుంది, మా అమ్మకు కూడా కడుతుంది. చూడండి, ఇందులో అన్నకొక్కరికే కాకుండా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి రాఖీ కడతారు అనమాట. అమ్మకు, నాన్నకు, ప్రతి ఒక్కరికి రాఖీ కడతారు. సో ఇక్కడ మా చెల్లి కూడా అదే చేస్తుంది చూడండి. ఇప్పుడు మా మామకి రాఖీ కడుతుంది చూడండి. మా నాన్నకి రాఖీ ఎంత బాగుందో చూడండి. ఇలా ప్రతిదీ కవర్ చేద్దామని ఈ వీడియో తీసినండి, అలా జ్ఞాపకంగా ఉండిపోవాలని చెప్పి,
సెకండ్ వాళ్ళు మొత్తం తుస్సే ఉన్నట్టుగా, సెకండ్ కడతాం తుస్సే ఉన్నట్టు అంటున్నాను.
అది నా ఛానల్లో ఉంటే బాగుంటుందని చెప్పి వీడియో తీసినండి. నాది మా మిస్సెస్ది రాఖీ చూడండి.
సరే, నన్ను మంచిగా తీరని మా ఆమె
ఒక నిమిషం ఆగే, ఒక నిమిషం ఆగాను.
ఏ మంచిగా.
మా చెల్లె ఇద్దరు చేతులు ఒక తన పెట్టి రాఖీ కట్టడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పుడు మా మిస్సెస్ కూడా కడుతుంది రాఖీ.
ఏం చేస్తున్నారు సార్?
చూడండి, మా పెద్ద చెల్లె మా లూసీకి రాఖీ కడుతుంది.
నరాలు కట్ అయిపోతున్నాయి. ఇదేందా ఇదే? ఏంటి కూడా రాఖీ కడతారా?
వాడికి కూడా రాఖీ కట్టాలని ఫిక్స్ అయిందనమాట. అందుకే మంచి బొట్టు పెట్టి రాఖీ కూడా కడుతుంది.
ఆ చేతి కూడా కట్టరు, రెండు చేతులు కట్టరు.
ఒకటే ఒకటే ఒకటే.
దానికి స్వీట్ కూడా పెడుతుంది.
నువ్వు ఆడదేలే.
మంచిగా
ఇది మేము తినే ప్రతి ఫుడ్ తింటది. మా ఫ్యామిలీ ఒక మెంబర్ అనమాట ఇది.
నా స్వీట్ పెట్టరు మరి.
చూడండి, మా తమ్ముడు ఎలా ఆడుకుంటున్నాడు దాంతో. మా చెల్లె స్వీట్ తినిపిస్తుంది చూడండి.
సిగ్గెందుకు?
ఇప్పుడు మా తమ్మునికి రాఖీ కడుతుంది, మా పెద్ద తమ్మునికి.
ఇప్పుడు మా చిన్న తమ్మునికి.
అవే ఫీల్ అవుతుంది మంచిగా తింటాయి.
ఇలా ప్రతి సంవత్సరం వచ్చి రాఖీ కడతారు ఫ్రెండ్స్,
ఒకటి ఒకటి కట్టి నువ్వే పుల్ల పెట్టివు కదా మంచి
తప్పనిసరిగా వస్తారు,
కష్టపడి తయారైంది.
వచ్చి రాఖీ కట్టి పోతారు.
వేరే వేరే చీర 2 గంటలు
2 గంటలు.
నాకు మా చెల్లె మంచిగా గోర్ల పెంట వేసి మరీ రాఖీ కట్టింది చూడండి. మా పాప చూడు ఎలా చూస్తుందో, నాకు కడతారా కట్టారా రాఖీ, వీళ్ళకే కడతారా అన్నట్టుగా చూస్తుంది.
చూస్తుంది
ఇప్పుడు మా మిస్సెస్ రాఖీ కడుతుంది, మా పెద్ద చెల్లె నవ్య పేరు.
మచ్చ వచ్చినారు
మన ఛానల్లో వీడియోస్ కూడా ఉంటాయి, మా చెల్లెతో కలిసి డ్యాన్స్ చేసిన వీడియోస్, షార్ట్ వీడియోస్
నోట్లో పెట్టు. నాకు పెట్టు. ఆహా, చేతులు ఇస్తున్నా కదా.
ఒకసారి ఛానల్లో వెళ్ళి చూడండి, మీకు మా వీడియోస్ కనబడతాయి. చాలా బాగా చేస్తుంది డ్యాన్స్. ఇప్పుడు మా పాపకు కూడా రాఖీ కడుతుంది చూడండి, శ్రీనిధికి. తనకు కూడా నెయిల్ పాలిష్ చేసి మరి రాఖీ కడుతుంది చూడండి.
గొలుసులు అయితే మంత్రాన్ని నరేష్ రాఖీ
మళ్ళీ నాకు వేసి తనకి వేయకపోతే మళ్ళీ తను ఏడుస్తుందనేమో తనకు కూడా పెట్టింది.
కావ్య ఇక్కడ
స్వీట్ చూడు ఎలా తింటుందో.
లూసి కూడా
అంతే మెల్లగా.
నువ్వేంద్రా ఈ యాంగిల్ ఉన్నావు, మేము ఖచ్చితంగా.
కింద వండబెట్టి దానికి కూడా కట్టాలి, కట్టదు కానీ అక్కడ పెట్టి
ఇప్పుడు మా పెద్ద చెల్లె కడుతుంది అనమాట.
నీకు కూడా కట్టాలా?
చేతులు ఎట్లా పెట్టింది
లూసి చూడండి ఎలా చూస్తుందో.
తీసుకో మా తీసుకో. వద్దా? తిన్నావా? లూసి పెట్టి లూసి కట్టమని
చాలా బాగా ఎంజాయ్ చేశాము.
కావ్య లూసి కట్టకూడదు.
యామె కట్టినావు కాదు. లాస్ట్ టైం
అంటే ఇప్పుడు మా అన్న అందం మంచిగా తీస్తుంది.
ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికాడ కూడా వీడియో తీసినుండే, అది కూడా వస్తుంది. నెక్స్ట్ దీనికి అటాచ్ చేశాను.
కట్టి
ఇక్కడ కట్టి అక్కడ వెళ్ళినుండే
ఊపరా నువ్వు ఎత్తగొట్టకే మంచోటి
రాఖీ కట్టడానికి మా మిస్సెస్. సో నేను కూడా వెళ్ళడం జరిగింది.
చెవుల కట్టేది పెట్టుకున్నావురా.
అక్కడ కూడా వీడియో తీశాను.
రాఖీ ఇప్పి.
చూడండి, బొట్టు పెట్టి మరి
రాఖీ ఇప్పి.
దానికి వెళ్ళియక
పెట్టినావా అట్లా
ఈ రాఖీ ఇంకేమన్నా నేను పెట్టినా
సార్ అట్లా ఆడపోయినా కట్టున్నాను.
అయితే
ఇప్పుడు మా చిన్న తమ్ముని కడుతుంది అనమాట రాఖీ.
అంటే నేను రాకే కదా. మరి ఇప్పిండు వద్దు, నేను కట్టింది ఇప్పుడు కట్టుకోలేక 2 4 కట్టుకోలేదు ఇప్పిండు. అందరు కట్టరు మరి, అందరు అంతే ఇప్పిర్రా.
పక్కన కూర్చుంది రాకేష్, మా పిన్ని కొడుకు.
కొత్త
షీట్ గుక్కుర్రా.
చూడండి, ఇప్పుడు వాళ్ళ తమ్మిని కూడా కడుతుంది రాఖీ.
గుంటకే కట్టుకున్నాయి ఇక్కడ మళ్ళీ కూడా మరి కట్టు
ఇల్లు తట్టుకోలేదు.
ఏదన్నా ఒకటి ఒకటి కట్టు.
వాడు బాగా పంచులు బాగా వేస్తాడు.
కదిలిపోయాయి.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ my వ్లాగ్.
ఆడవాడు అంటాడు.
చూడండి మా చెల్లి ఎంత నవ్వుతుందో మీ కాలు మొక్కుతుంటే. అట్నా టైం ఆయాగా అన్నట్టు చూస్తుంది చూడండి. టైం వచ్చింది.
నేను నథింగ్ ఫోన్ కండర్ వేసినావు కదా, అందుకే పట్టించినావు అది. అందుకే కదా.
ఇలా మా దాంట్లో చెల్లెలు రాఖీ కడితే వారికి కాలు మొక్కడం జరుగుతుంది.
మంచిగా అన్నా మంచిగా అనిపిస్తున్నాను.
సో నెక్స్ట్ మా తమ్ముడు కూడా అదే చేస్తాడు ఇప్పుడు. మంచి మొక్కన్నా మళ్ళీ మొక్కన్నా అంటుంది.
ఈ అమ్మ
కాదు, లాస్ట్.
నెక్స్ట్ మా చిన్న తమ్ముడు, వానికి లేవడానికి కూడా చేతన అయితే లేదు చూడండి.
ఎవరికి అట్లనే మొక్కు, ఏం కాదులే.
ఏం పెంచుతారా ఏం కాదు, నేను నొప్పున కాలు పట్టుకుంది.
పని అయిపోయిందిరా బాబు.
కావ్యం పక్కన ఉండి ఉంది.
ఇప్పుడు మా నాన్న
ఎంత కష్టం మీద మొక్కిందంటే అది కూడా.
పెద్ద చిన్న తేడా ఏం లేకుండా అందరూ ఆడపడుచు అనేది మొక్కుతాము.
నేర్చుకోరా.
ఇది మా ఆచారం.
ఆమెనే మొగ్గలే, నువ్వు మొక్కించుకోవా?
ఇప్పుడు రాకేష్ సార్ మొక్కుతున్నారు.
ఇప్పుడే ఇంత బాగా పెడుతుంది కదా కాలు మొక్కిస్తానని.
మా చెల్లె చూడండి, కొంచెం కాళ్ళు చూపించి మనం మొక్కిస్తుంది.
ఇది చీర పైకి అంటుంది కదా ఈ అమ్మ.
కాలా
నాయన నిన్ను మొత్తం అట్లా.
ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు.
ఎట్లనా?
సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏమవుతుందంటే నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోలు తీస్తే మీకు చూడడానికి వస్తుంది. ఇప్పుడు మా బొమ్మడికి రాఖీ కడుతుంది చూడండి.
కొంచెం జరగవా?
వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండే, సో అక్కడ రాఖీ కట్టడం జరిగింది. ఇది వాళ్ళ ఇల్లు.
ఫోన్ చేస్తున్నాడు. నేను ఎత్తితే పోతా అమ్మా అన్నది. నేను పోతా చేసిన అన్నా, చేసిన ఫోన్ అక్క దగ్గర ఫోన్, చెల్లె దగ్గర ఫోన్, నాయన రాఖీ కట్టే అందరూ
మా మేడం దొరికిందే ఛాన్స్ కానీ అర్ధగంట సేపు కట్టింది రాఖీ. సో ఆల్మోస్ట్ కట్ చేశాను.
కృష్ణ ఏం చేస్తుంది?
ఏంది వీడియో?
నేను తీస్తుంది వీడియో అన్నట్టుగా వాళ్ళ సిస్టర్ చెప్తుంది, ఒక ఫోటో తీ వీడియో తీ అని. ఈమె ప్రియాంక, ఈమె పూజ మర్దల్, తను కూడా డాన్స్ చేసి ఉండే. అవి కూడా ఉన్నాయి చూడండి మన ఛానల్లో.
అయ్యో, ఇంటికి రాని పిల్లలంటే నాయన ఇట్లా అనుకుంటున్నాను. ఇంటి ఇంటికి పంపిస్తా, ఇంటికి పోయి కట్టేసి.
మా మిస్సెస్కు అన్న కూడా ఉన్నారు, కానీ వాళ్ళు మార్నింగ్ మేము పోయే టైంకి రాలేదు, సాయంత్రం వచ్చారు. అప్పటికి నేను వేరే బిజీలో ఉండి వీడియో తీయడం కుదరలేదు.
ఇదిగో బాబాయ్ ఫోన్ నొక్కలే.
సో వారి చిన్న తమ్ముని మాత్రమే వీడియో తీయడం జరిగింది.
అందరూ ఒకసారి నవ్వురి రాఖీ రాఖీ బంధం అని.
నెక్స్ట్ వీలైతే ఎప్పుడైనా మళ్ళీ ఫెస్టివల్కి అప్పుడు తనను కూడా కవర్ చేస్తాను ఫ్రెండ్స్.
ఈ దరిద్రాన్ని చూడలేకపోతున్నారు అసలు.
మొత్తానికి పని అయిపోయింది. నాకైతే పెడతలేరు స్వీట్, చూద్దాం.
మాకేమన్నా మొత్తం ధమ్కి ఫీల్.
పెట్టాడు రసాన్ని, మళ్ళీ మళ్ళీ అడగకుండా పెట్టాడు. మంచిగా ఒకసారి
ఆశీర్వదించరు మంచిగా మీ తమ్మిని.
మొక్కడం బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నాడు ఫ్రెండ్స్, మంచిగా మొక్కుతున్నాడు చూడండి.
నువ్వు నాకు ఫోన్ చేసేసామా? ఇల్లే ఉంది.
Okay okay.
కూడా నాకు
మొన్న వచ్చిన కొంచెం వేసుకున్నాడు చెప్పిన
ఇప్పుడు డబ్బులు వసూలు చేస్తున్నారు చూడండి.
తీసి పెట్టినా నీకోసం అన్నాడు. చిన్న చిన్న తీసి పెట్టినా.
అతను పంచుకుంటున్నారు ఇక మా మేడం కూడా కలిసి
జేబు మొత్తం కాల్ చేయరని చిల్లర అడుగుతారేంది మీరు?
నా జేబులో ఏమున్నాయంటే అవేమి.
అందరు సమానంగా పంచుకుంటున్నారు.
అందుకే నైట్ పాయింట్ వేసుకోవాలి, ఏముండే అప్పుడు జేబులు.
సో ఫ్రెండ్స్, ఇదే వీడియో.
నీదే తీసుకో.
ఒకసారి నవ్వవా? మా పబ్లిక్ చూపిస్తా.
నువ్వేనా?
వీడియో ప్లే అవుతున్నప్పుడు రైట్ సైడ్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేసి పెట్టుకోండి.